అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో గొడవలు జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అనుకున్న విధముగా మీ యొక్క ప్రవర్తనను కొనసాగించినట్లయితే మీకు గొడవలు జరగవు. మీరు గొడవను మీరు ఆపే ప్రయత్నాలు చేస్తేనే మంచిది, లేకపోతే దానివల్ల పెద్ద సమస్యలు చిక్కుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు హనుమాన్ రక్ష యంత్రం మేడలో ధరించడం వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. వృధా ప్రయాణాలు మాత్రం చేయకండి. చెడు పనులకు దూరంగా ఉండడం మంచిది. అందరితో స్నేహంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఎవరి వల్ల ఏ సహాయం అందుతుందో తెలియదు. ఆర్థిక ఇబ్బందులు స్వల్పంగా ఉంటాయి. గౌరవ మర్యాదలకైతే లోపం ఉండదు. అనవసర వ్యయప్రయాసాలను తొలగించుకోవాలి. వృధా ప్రయాణాలు చేయకూడదు. మానసిక ఆందోళనతోనే కాలం గడపవలసి వస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. శారీరకంగా బలహీనంగా ఉన్నటువంటి వారు మాత్రం యోగా వ్యాయామం చేయడం ప్రారంభించాలి. విందులు వినోదాల్లో కొంతమంది పాల్గొంటారు. తోటి వారితో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. వ్యాపార మూలకంగా ధన నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈరోజు కుటుంబ విషయాల అనాసక్తితో ఉంటారు. స్త్రీలు విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడతారు. మరి ఈరోజు శనీశ్వరుడు అధిపతి అయిన రాశిలోనికి రాహు సంచారం చేయటం వల్ల మరి ఈ రాశికి చెందిన వ్యక్తులు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఈరోజు చేసినటువంటి ప్రతి పనిలో విజయవంతులు అవుతారు. అన్నింటా శుభప్రదంగా ఉంటుంది. అంతేకాదు వ్యాపారస్తులకు సమస్యలు కూడా పరిష్కారమై లాభాలను అందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యక్తుల శుభతరుణం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు పెట్టుబడుల నుంచి భారీ మొత్తం ఆర్థిక లాభాలు కూడా పొందే అవకాశం ఉంది. ఈరోజు స్టూడెంట్స్కు సమయం శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఎంతో లాభదాయకంగానే ఉంటుంది. అయితే ఈ రోజు చూసినట్లయితే కొంతమంది వ్యక్తులు తమ యొక్క ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇక తినే ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు రాహు రాకతోటి అపార మేలు జరుగుతుంది. ఈరోజు మీకు ఎప్పటిదాకా ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగించబడతాయి. కుటుంబ సభ్యుల సహకారంతో చేపట్టిన పనులన్నీ కూడా మరి పూర్తి చేస్తారు. అన్నింటా విజయాన్ని సొంతం చేసుకుంటారు. దంపతుల మధ్య ఏమైనా సమస్యలు ఉంటే అవి కూడా పరిష్కారం అయిపోతాయి. విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఆరోగ్యంగా మీరు ఉండటానికి యోగా వ్యాయామం తప్పకుండా చేయాలి. మొత్తానికి ఈరోజు మీకు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీకు ఈరోజు దాన ధర్మాలు చేయటం ద్వారా ఉత్తమముగా ఉంటుంది. ఇక ఈరోజు పరిహారము మంచిగా ఉంటుంది. ఒక పచ్చి పసుపు కొమ్మును తీసుకొని కొన్ని నల్ల బియ్యపు గింజలు కూడా తీసుకోవాలి. ఒక ఎర్రటి వస్త్రంలో ముట్టగా కట్టేసి ఇంటి గుమ్మానికి వచ్చే దారిలో పైన కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నరదృష్టి తొలగించబడి ఇక మీకు అంతా శుభమే కలుగుతుంది. లక్కీ సంఖ్య 16, లక్కీ కలర్ అయితే మరి పగడపు. ఇక మీ ఇష్టదేవత అనుగ్రహం కొరకు మీరు పూజలు పురస్కారాలు చేయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.